तेरा इश्क बहे फीका।
హాయ్ అండి, welcome to Konchemvinara abbayi channel అండి. ముందుగా మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో జనవరి 26 రిపబ్లిక్ డే. సో ఈ రిపబ్లిక్ డేలో రిపబ్లిక్ అంటే ఏంటి? సో రిపబ్లిక్ అంటే మన దేశాన్ని ఏ రాజులు, ఏ రాణులు, ఏ జమీందారులు ఎవరు పరిపాలించకుండా మన దేశంలో ఉన్న ప్రజలే మన దేశాన్ని పరిపాలించే విధంగా చేయడాన్నే రిపబ్లిక్ అంటారు. సో అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు మన దేశాన్ని పరిపాలించడాన్ని రిపబ్లిక్ అంటారు. జనవరి 26నే మనం ఎందుకు గణతంత్ర దినోత్సవం జరుపుకోవాలి? సో మనందరికీ తెలుసు, 1947 ఆగస్టు 15వ తారీఖున మనకి స్వాతంత్రం వచ్చింది. ఆగస్టు 14 అర్ధరాత్రిన బ్రిటిష్ వారు మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు. కానీ అప్పటి నుంచి బ్రిటిష్ వారు చేసిన చట్టాలే కొనసాగాయి. సో మన దేశం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని 1950 జనవరి 26న అమల్లోకి తీసుకొచ్చారు. కాబట్టి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈ జనవరి 26నే రిపబ్లిక్ డేగా మనం జరుపుకుంటాము. జనవరి 26 నుంచి భారతదేశం సార్వభౌమ సామ్యవాద ధర్మ నిరపేక్షత ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా మారింది. కాబట్టి జనవరి 26న భారతదేశం అంతటా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. మనం ఇప్పుడు గణతంత్ర దినోత్సవ ఉత్సవాలను చూడడానికి జుజ్జూరు జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఉన్నాము. సో ఇక్కడ ఏం జరుగుతుందో మనం ఇప్పుడు చూసేద్దాం. ఉదయాన్నే విద్యార్థులంతా పాఠశాలకు చక్కగా రెడీ అయ్యి వచ్చి ఫ్లాగ్ హోస్టింగ్ సంబంధించిన కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఇటువంటి ఎన్సీసీ స్కౌట్స్ విద్యార్థులను చూడడం చాలా ఆనందంగా ఉంది. విద్యార్థులంతా చాలా ఉత్సాహంగా ఉండి అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. గణతంత్ర దినోత్సవ సందర్భంగా గ్రామ పెద్దల్ని మరియు గ్రామ ప్రజల్ని పాఠశాల ఉపాధ్యాయులు వారు వారిని ఆహ్వానించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి జయలక్ష్మి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు మహాత్మా గాంధీజీ చిత్రపటాలకు పూలతో నమస్కరించారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు గారు జెండా వందన కార్యక్రమం నిర్వహించారు.
Order. Salute. Order.
Flag hoisting తర్వాత ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశంలో పాఠశాలకు సంబంధించినటువంటి 7వ తరగతి విద్యార్థిని ఏ వైష్ణవి ప్రత్యేకంగా బియ్యంతో తయారు చేసినటువంటి భారతదేశ చిత్ర నమూనాన్ని ప్రదర్శించారు. తరువాత గ్రామ పెద్దలు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు గణతంత్ర దినోత్సవం గురించి విద్యార్థులకు వివరించారు.
ఉపాధ్యాయులు wish you happy.
విద్యార్థులలో దేశభక్తి నింపడానికి అలాగే వారిని ప్రోత్సహించడానికి తెలుగు ఉపాధ్యాయురాలు హారిక పాడినటువంటి దేశభక్తి గేయం ఈ కార్యక్రమానికి చాలా హైలైట్గా చెప్పుకోవచ్చు.
जिस्मों से निकल से कौन कहे, तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू।
అనంతరం ఉపాధ్యాయులు ఒక్కొక్కరిగా మాట్లాడుతూ విద్యార్థులను ప్రోత్సహించారు.
పాఠశాల ఉపాధ్యాయుల ఉపన్యాసాల అనంతరం విద్యార్థులకు స్వీట్లు, మిఠాయిలు పంచుతూ 77వ గణతంత్ర దినోత్సవానికి ముగింపు పలికారు.
के मैं खिल जावा, इतनी से है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ना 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 ना।